ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, నీకు వచ్చే ఇబ్బందులు, నీకు వచ్చే కష్టంలో టోటల్గా ప్రభు నిన్ను కాపాడుతాడని గుర్తుపెట్టుకో. ఆయన నిన్ను ఎప్పుడు విడిచిపెట్టడు, ఏ విషయంలో త్రోసివేయడు. ప్రతి విషయంలో నీ కష్టంలో, దుఃఖంలో, వేదనలో ప్రభును జ్ఞాపకం చేసుకున్నప్పుడు అద్భుతమైన సహాయం ఆయన నీకు అనుగ్రహిస్తాడు. నీ నిత్యం కాపాడే దేవుడు, నిత్యం నడిపించే దేవుడే. మన జీవితంలో మనం చాలా కోల్పోయినప్పుడు మనకు ప్రభు గుర్తురాడు. బంధువులు గుర్తుకొస్తారు, వాళ్ళు గుర్తుకొస్తారు, వీళ్ళు గుర్తుకొస్తారు. కానీ నీ గుర్తుకు రావాల్సింది ఎవరంటే ప్రభు. ఎవరైతే ఆ కష్ట సమయంలో, దుఃఖ సమయంలో ప్రభువును జ్ఞాపకం చేసుకుంటారో వారికి వారి జీవితాల్లో వెలుగునిచ్చే దేవుడు, గొప్ప సహాయం ఆయన దగ్గర నుంచి నీకే అనుగ్రహించగలడు. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. నూట ఇరవై ఒకటో కీర్తన ఏడో వచనం, ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. దేవునికి స్తుతి కలుగును గాక. చాలా విషయాల్లో మనం అధైర్యపడతాం, కృంగిపోతాం. కష్ట సమయంలో నాకు ప్రభు ఎక్కడ సహాయం చేస్తాడే. ఒక ఆయన ఇలాగే ఒక ఊరంతా వరద వచ్చేసింది. ఆ వరదలో ఒక ఆయన కొట్టుకుపోతున్నాడు. కొట్టుకుపోయి ఒక చోట నిలబడి నీళ్ళు వచ్చేస్తా ఉన్నాయి. ఒక పడవ తను వచ్చి, చెయ్యి నాకు చెయ్యి అందించు, నిన్ను పడవలో కాపాడతానంటే, లేదు లేదు ప్రభు కాపాడతాడని వాక్యం ఉంది కదా, ప్రభువే వస్తాడులే, నువ్వు వెళ్ళిపోనాడంట. అప్పటికి చాలా నీళ్ళు ఆయన మునిగిపోబోతున్నాడు. ఇంకొక ఆయన పైన హెలికాప్టర్లోంచి ఒక ఆయన వచ్చాడంట. చెయ్యి ఎందుకో నీకు నిచ్చెనేస్తాను, వచ్చి పైకి ఎక్కువ అంటే, లేదు లేదు నాకు ప్రభు కాపాడాలి, ప్రభువే నా కోసం వస్తాడు, ఆయన వస్తానని వాక్యంలో ఉంది అని చెప్పాడంట. ఇంకొక ఆయన ఇంకో విధంగా వచ్చి పిలిస్తే, నో నో మీరెవరు నాకు కాపాడాల్సిన అవసరం లేదు, నాకు ప్రభువే వస్తాడు, ఎందుకంటే వాక్యంలో ఆయన కాపాడతాడని ఉంది కదా అన్నాడు. వాళ్ళు ముగ్గురు సహాయం తీసుకోలేదండి. ఏమైపోయాడు? చనిపోయాడు, ప్రాణము కోల్పోయాడు.
దేవునికి.
కోల్పోయి దేవుని దగ్గరికి వెళ్ళి తీర్పు సమయానికి ప్రభు సింహాసనం ముందు నిలబడ్డప్పుడు, ఏంటి ప్రభువా, నేను మరి అపాయంలో ఉన్నప్పుడు కాపాడుతానని చెప్పావు కదా, మరి నేను ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు నన్ను కాపాడడానికి నువ్వు రాలేదే, నువ్వు వస్తా అని చెప్తేనే కదా నేను ముగ్గురిని తిరస్కరించి అలాగే ఓర్పుతో నీకోసం వెయిట్ చేశానంటే, ఓరి పిచ్చోడా, మా ముగ్గురు రూపంలో వచ్చింది నేనే, కానీ నువ్వు నన్ను గ్రహించలేదు, నువ్వు నేను ప్రత్యక్షంగా నీ ఎదుట నిలిస్తే నువ్వు చచ్చిపోతావు. కాబట్టి మన జీవితంలో ఎన్నో సహాయాలు మన దగ్గరకు వస్తాయి. అవన్నీ ఎవరు పంపించారు? ప్రభువే. ప్రభువు పంపించిన ఈ ముగ్గురిని తిరస్కరించడం బట్టి, ఆ సహాయం తీసుకోకపోవటం బట్టి ఏమైపోయాడు? ప్రాణాన్ని కోల్పోయాడు. కానీ ప్రభువు మన నిత్యము కాపాడే దేవుడు అండి, నీకు సహాయం చేసే దేవుడు. ఇబ్బందులో ఉన్నావా, కరువులో ఉన్నావా, దుఃఖంలో ఉన్నావా, అప్పుల్లో ఉన్నావా, ఒకే ఒకటి, యేసయ్యా నన్ను చూడు అంటే ఆయన నిన్ను కాపాడుతాడు, విడిపిస్తాడు. ప్రతి బంధకం నుంచి నిన్ను టోటల్గా రక్షించే దేవుడు ప్రభు యేసుక్రీస్తు. మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో, దేవుడు అన్ని విషయాలు నీకు సహాయం చేయబోతున్నాడు. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రభువా నీ సహాయం తీసుకోవాలి, నువ్వే పంపించావు నాయనా, ఇది నీ సహాయమే అని గ్రహించుకునే కృపను ప్రతి బిడ్డలకు దయచేయండి.
ప్రతి బిడ్డలకి ఈరోజు అంతా తోడుగా ఉండండి, కాపాడండి, రక్షించండి. ప్రతి ఒక్కరిని నా నిత్యము నీ కృపతో బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ధైర్యం అనుగ్రహించును గాక. ఆమేన్.